శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా సెప్టెంబర్ నెలలో మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ఫలితాలు, ఈ నెలలో కలిగేటువంటి అదృష్టం లేదా ఆకస్మిక ధనం, అనారోగ్య సమస్య, అదేవిధంగా అద్భుతమైన అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేవా, అసలు మనం ఈ స్థితి నుంచి మరొక స్థితికి మారడానికి మన యొక్క ఆరోగ్య ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఈ సెప్టెంబర్ నెలలో ఏమన్నా పరిష్కారాలు ఆలోచించుకోవాలా, ఏ దేవతామూర్తిని కొలిస్తే ఈ నెలలో మనకి కొంచెం ఊరట కలుగుతుంది, అదేవిధంగా ఈ నెలలో సెప్టెంబర్లో ఏదన్నా ప్రేమ వివాహం కానీ లేదా సంతానం కోసం చూస్తున్న వారు కానీ ఆ యోగ్యత ఉందా లేదా అనేటువంటి విషయాల్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క మేషం నుంచి మీనరాశి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విపత్తులు, పరిణామాలు, పరిస్థితులు, స్థితిగతులు వీటన్నిటినీ కూడా గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఉన్నటువంటి ఫలితాలు మీరు చక్కగా విని తగు పరిష్కారం ఆలోచించుకుని వ్యక్తిగతమైనటువంటి మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of birth పంపించినట్లయితే కనుక వ్యక్తిగతమైన జాతకాన్ని మీకు ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించి చెప్పడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో కలిగేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు చర్చిద్దాం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి మీ మాట వల్ల, మీ కోపం వల్ల వచ్చేటువంటి పనులన్నీ కూడా అక్కడికక్కడ ఆగిపోతాయి. పైగా నేను ఇలా ప్రవర్తించేవాడిని కాదు, ఎందుకో నాకు ఈ మధ్య కోపం ఎక్కువైపోతుంది అనేటువంటి విషయాన్ని మీరు మీరే గుర్తించుకుంటారు. కానీ కోపం తగ్గించుకునేటువంటి అవకాశం ఎక్కడా కనిపించట్లేదు.
గురుడు, రాహువు, శుక్రుడు, చంద్రుడు ఈ నాలుగు గ్రహాలు కూడా నీచయుక్తంతో ఉండడం వల్ల ఎదుటివారు ఎవరున్నారు అనేటువంటి విచక్షణ కోల్పోయి మీ మాట తీరు లేదా మీ యొక్క దురుకుతనం అనేటువంటిది ఎక్కువ అవుతుంది. ఈ సింహరాశి వారు ఉన్నతమైనటువంటి వ్యవస్థలోకి ఈ నెలలో వచ్చే అవకాశం ఎక్కడ కనపడడం లేదు. అయితే రాజకీయాలు ఎవరైతే ఉన్నారో వారి గౌరవం కొంచెం తగ్గుతుంది. దాంతోపాటుగా సినీ కళా పరిశ్రమల్లో కానీ సంగీత సాహిత్యాల్లో కానీ ఎవరైతే ఉన్నారో వారికి అంతంత మాత్రంగా లభిస్తుంది అవకాశాలు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెలలో అంత ఆశాజనకంగా లేదు. ఆర్థికంగా ఇంతకుముందు మీరు ఏదైతే నిలబడ్డామనుకున్నారో అవన్నీ కూడా పేక మేడలా కూలిపోయేటువంటి అవకాశం లభిస్తుంది. ధనం విషయంలో మీరు ఖచ్చితంగా వేరే వాళ్ళ ప్రమేయం పెట్టుకోండి. మీరు ప్రత్యక్షంగా ఏ పనులు చెయ్యొద్దు. సింహరాశి వారు ఈ నెలలో గడ్డు కాలంగా చెప్పచ్చు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కాగితంలో ఒక అక్షరం తప్పు వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వారు ఎక్కువ అవుతుంటారు. అయితే వ్యాపార ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి మాత్రం కాస్త కలిసి వస్తుందని చెప్పచ్చు. అది కూడా స్టీలు, సుగంధ పరిమళాలు, బ్యూటీ ప్రోడక్ట్కి మాత్రం అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇక ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవ పడుతున్నారో ఈ గొడవ పరిష్కారం కాదు. చిట్ట చివరికి విడిపోయేంత వరకు కూడా మీ మాట అనేటిది వాగ్దానాలకు వెళ్ళిపోయి చెడగొట్టుకుంటుంటారు. ఎవరైతే జనాల్లో ఆదరణ ఉందో ఆ ఆదరణ అనేది కొంచెం తగ్గుతుంది. ప్రమోషన్ల విషయంలోకి వస్తే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులకు మాత్రం కొంచెం ఊరట కలిగించే అవకాశం లభిస్తుంది. ఇక ఆరోగ్యం విషయంలో వెన్నుముకలో కానీ కిడ్నీల్లో కానీ కాస్త ఇన్ఫెక్షన్స్ అనేటువంటి వచ్చే అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సింహరాశి వారు. ఆడవారి విషయానికి వస్తే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీ గౌరవం పెరగడం కానీ లేదా మీ స్థితి మారడం కానీ, ఇంతకుముందు వీళ్ళు ఇలా ఉండరే, ఈవిడ ఎందుకు ఇలా మారింది, మార్పు కూడా ఒక అందుకు మంచిదే అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ఉంటారు. వివాహానికి ఎవరైతే చూస్తున్నారో వివాహ యోగ్యం అంతగా లభించట్లేదు. ఎవరైతే సంతానానికి చూస్తున్నారో వారికి సంతానం కలిగే అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ప్రసవానికి ఉన్నటువంటి వారికి పుత్రికా సంతానం కలిగే అధికారం ఎక్కువ లభిస్తుంది. ఈ సింహరాశి వారు మీ యొక్క మాట తీరు కొంచెం మార్చుకుంటే కనుక అనుకునే పనులన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. ఆస్తి విషయంలో బినామీ పేర్లు పెట్టుకోండి. మీరు ప్రత్యక్షంగా ఉండొద్దు. మీరు ప్రత్యక్షంగా ఉన్నట్లయితే కనుక ఆ ఆస్తిని ఖచ్చితంగా అమ్మేసేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఈ యొక్క సింహరాశి వారికి గోచార రీత్యా వరకు ఇప్పటివరకు మనం తెలియజేసుకున్నాం. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగతమైన జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా వాటికి తగు పరిష్కారం అక్కడ లభిస్తాయి మీకు. ఇక గోచార రీత్యా సింహరాశి వారి నెలంతా కూడా నారాయణుడు ఆరాధన చేయడం కానీ, లేదా ప్రతిరోజు తులసి యందు నీళ్లు పోసి నమో నారాయణాయ నమః అని కృష్ణ లక్ష్మీ తులసి రెండూ కలిపి ఉండాలి తులసి కోటలో. ఆ తులసి కోటలో మాత్రమే నీళ్లు పోసి నమో నారాయణాయ నమః అంటూ నేతితో దీపారాధన నేతితో దీపారాధన ఎర్రటి ఒత్తు వేసి వెలిగించి మీరు చెప్పాలి నమో నారాయణాయ నమః అని. ఇలా చేయడం వల్ల మీ యొక్క స్థితిగతులు మారడం, కలిసి వచ్చేటువంటి అవకాశం, శత్రువు మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడం అనేటువంటి విషయాలు జరిగి అద్భుతంగా సెప్టెంబర్ నెలలో మీ మాటని మీరు అదుపు చేసుకుని ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండేటువంటి అవకాశం లభిస్తూ ఉంది.